పూర్వం సువాసినీలు కూడా ఎప్పుడు కూడా తాంబూల సేవనం చేసేవారు. తాంబూలం అందుకే తాంబూల సేవనం చేసేవారు కాబట్టే మనం ప్రతి కార్యక్రమంలో కూడా మనం తాంబూలం అరటిపండు ఆకు చెక్క పెట్టేస్తున్నాం విధిగా. కానీ తాంబూల సేవనం ప్రతి ఒక్క సుమంగళి కూడా చెయ్యాలి. ఇందులోని పరమార్థం ఇంకోటి ఉందండి. ఈ తాంబూల సేవనం చేసిన వాళ్ళకి మనకి రతి పట్ల ఎప్పుడూ విముఖత కలుగుతుంది. ఎందుకు కలుగుతుంది? ఎస్పెషల్లీ సర్టన్ ఏజ్ దాటినటువంటి ఆడవాళ్ళకి. ఎందుకంటే ఈ బంధాలు బడలికలు ఇవన్నిట్లో పడిపోతారు. పడిపోయిన తర్వాత వాళ్ళకి మరి ఇంకేం తోచదు. ఈ పిల్లలు, భర్త, ఇల్లు ఇవన్నీ సర్ది పెట్టుకున్నప్పటికీ ఇవన్నిటికీ మనకు సరిపోతుంది. కానీ ఈ తాంబూలను సేవనం చేసిన వాళ్ళకి తెలివితేటలు, తర్వాత సామర్థ్యం, ఏదైనా పనులను చక్కబెట్టగలిగేటటువంటి సామర్థ్యం ఇవన్నీ కూడా మెండుగా ఉంటాయి. ఎందుకంటే అందులో పడేటటువంటి వస్తువులు అలాంటివి. భర్తని ఎలా మనం చూసుకోవాలి అనేటటువంటి దీంట్లో వస్తుంది. ఇప్పుడంటే ఎవరు తాంబూలం వేసుకోవట్లేదు. కానీ ప్రత్యేకించి తాంబూలం అనేది సుమంగళుల కోసమే ఎక్కువగా మనకి ఎక్కడ చూసినా సుమంగళికే ఇస్తాం తాంబూలం. ఆ తాంబూలం అర్థం ఇది. తాంబూల సేవనం చేయడం ద్వారా మనం ఎప్పుడు ఏ కార్యక్రమం చెయ్యాలన్న ఆలోచన అనేది మన మదిలో మెదులుతుంది. తర్వాత శృంగార పటిమ అనేది స్త్రీకి మెండుగా చేకూరుతుంది. అందుకోసమనే తాంబూలం స్వీకరించమన్నారు సుమంగళులకి. కానీ చాలా చాలా పాత వాటిలో కూడా చూస్తూ ఉంటే వేసులు ఎక్కువగా ఇలా కిల్లీలు నములుతూ తర్వాత తాంబూలం సేవిస్తూ ఉండేవారు. కానీ అవి వాళ్ళ కోసం కాదండి, సుమంగళీల కోసము, భర్తను ఆకట్టుకునే వాళ్ళందరి కోసము ఇటువంటి తాంబూల సేవనం అనేది భార్యాభర్తల సమాగమం కోసం అది ఉద్ధరించబడింది. కానీ మనం ఏం చేస్తాము, దాన్ని పూర్తిగా ఆకు చెక్క అరటిపండు అంతవరకు మనం పెట్టేసాం. కాకుండా తాంబూల సేవనం అనేది ఎవరు చేయాలని అంటే ప్రతి సుమంగళి కూడా తాంబూల సేవనం చేయాలి విధిగా. మనం మామూలప్పుడు చేయకపోయినా కూడా మనం పూజల్లో వ్రత విధానాల్లో చేస్తాం. ఎలాగో దేవుడి దగ్గర మనం పెడతాం కదండి, ఆ తాంబూలం అనేది మనం తీసుకోవాలి. మీరు మిగతా ప్రసాదాలన్నీ ఒక ఎత్తు, అక్కడ పెట్టినటువంటి ఆకు చెక్క తాంబూలమే అదే ఫైనల్ అండి, అందులోనే ఉంటుంది ఫలితం అంతా. ఏదైనా సరే ఏ క్రతువు చెయ్యండి, మీరు అక్కడ ఉన్నటువంటి తీర్థ ప్రసాదాలు ఏం తాగండి మానండి, కానీ అక్కడ ఉన్నటువంటి తాంబూలం తీసుకొని చక్కగా నోట్లో వేసుకోండి. ఆ పూజ ఫలితం పూర్తిగా మీకు దక్కుతుంది. తాంబూలం అనేది సుమంగళులకే ఇవ్వాలి అని ఎందుకంటారంటే దాని అర్థం, అంతరార్థం ఇది. శ్రీమాత్రే నమః. శుద్ధ విద్యాంకురాగార ద్విసపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా. అమ్మవారు వేసుకున్నటువంటి తాంబూలం, దాని యొక్క సువాసన, దాని యొక్క ఆకర్షణ ఈ దిగంతములన్నీ కూడా వ్యాపించి ఉన్నాయని దీని అర్థము. శ్రీమాత్రే నమః.